నమస్తే, నా పేరు శంకర్. ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలంతా ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో కానీ, అబ్బబ్బబ్బబ్బబ్బా, ముధోల్ నియోజకవర్గంలో ఏం డెవలప్మెంట్ భయ్! ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఐదుగురు, ఆరుగురు మన ముధోల్ నియోజకవర్గంలో కోట్ల కోట్ల రూపాయల ప్రొసీడింగ్లు తీసుకొచ్చి ముధోల్ నియోజకవర్గంకు డెవలప్మెంట్ చేయటిల్లు. అవు, బీజేపీ నుంచి గెలిచినటువంటి రామరావు పటేల్ గారు కూడా కొన్ని కోట్ల రూపాయలు, ఇగో మొన్ననే ముగులీలో చూసిండు కదా, ఆ రోడ్ వేయించిండు, గట్టు మళ్ళా చాతకు రోడ్ వేయించిండు, మళ్ళా గట్టు డోడర్నకు వేపిస్తున్నాడు. ఇక అంతేకాకుండా మన ఎంఆర్ఓ ఆఫీస్ కోసం ఫండ్స్ తీసుకొచ్చిండు. గడ ఇది ఉన్నది కదా మన ఈ చెరువు కట్ట తెగిపోయింది, ఇది గీనే మన పక్కకు సిరాలం చెరువు కట్టడానికి ఇట్లా రామారావు పటేల్ మస్తు కోట్ల కోట్లు తీసుకొస్తున్నాడు బడ్జెట్. ఇక అంతేకాదు, మాజీ శాసనసభ్యులు, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మన అన్న, అదేవిధంగా మన సార్ నారాయణరావు పటేల్ గారు కూడా ముధోల్ నియోజకవర్గం డెవలప్మెంట్ చేయడానికి 20 కోట్ల రూపాయలు తీసుకొచ్చి డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇక వీళ్ళంతా ఇద్దరికి పక్కకు పెడితే, ఇగో మన విఠలరెడ్డి సాబ్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు. విఠలరెడ్డి సాబ్ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ దగ్గర వెళ్ళి కొట్లాడి అక్కడ ఇగో అడిగి ఇక్కడ మన ముధోల్ నియోజకవర్గంలో డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో సార్ కూడా కోట్ల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ముధోల్ నియోజకవర్గం డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇవన్నీ ఇక మనం పక్కకు పెడితే, ఇప్పుడు మన మార్కెట్ కమిటీ చైర్మన్ సిందే ఆనందరావు పటేల్ గారు కూడా ఈ మార్కెట్ యార్డులు కావచ్చు, అక్కడక్కడ ఇంకెక్కడైనా అవసరం ఉంటే గ్రావెల్స్ కోసం, ఈ పొలాలకు వెళ్ళే దారుల కోసం కూడా సార్ దాదాపు కోటి రూపాయల ప్రొసీడింగ్లు తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి రైతులకు, కార్యకర్తలకు పంచుతున్నారు. ఎంత సంతోషకరమైన విషయము. కానీ వీళ్ళంతా లోకల్ వాళ్ళు కదా, మన ముధోల్ నియోజకవర్గంలో ఉండేటోళ్ళు వీళ్ళు ఓకే. కానీ ముధోల్ నియోజకవర్గంలో ఉండకుండా బయట ఉండి మన ముధోల్ నియోజకవర్గంతో ఇప్పుడు సంబంధం లేకపోయినా ఆ సార్ కూడా 5-6 కోట్ల రూపాయల ప్రొసీడింగ్ ముధోల్ నియోజకవర్గం తీసుకొచ్చిళ్ళు. అగో గైనవోలో పోయి అని అనుకుంటున్నారా? అదే మన మాజీ ఎమ్మెల్యే శాసనసభ్యులు సముద్రాల వేణుగోపాలాచారి సార్ కూడా మన ముధోల్ నియోజకవర్గం డెవలప్ కావాలని సార్ కూడా దాదాపు 5-6 కోట్ల రూపాయలు గవర్నమెంట్ దగ్గర ఫైట్ చేసి తీసుకొచ్చి డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇక మస్తు, ఇక ఏ ఊరికి పోయినా సీసీ రోడ్లు, డ్రైనేజ్లు మంచిగా డెవలప్మెంట్ అవుతుంది. గా ముక్క మాత్రం నాకు అడగకుండా మళ్ళా, నాకు అవసరం లేదు, అది నాకు సంబంధం లేదు. గా పిప్రి కాలనీకి పోవన్నా ఒకసారి చూడు, ఆడ మొత్తం కంకర వెళ్ళిపోయింది, మొత్తం రోడ్లే లేవు, మొత్తం మురుం రోడే ఉన్నది, అసలు డ్రైనేజే లేదు, మొత్తం నీళ్ళు ఎట్టంటే వాళ్ళ ఇంట్లో అంటే వాళ్ళ ఇంట్లో పారుతాయి అని నాకు అడగకండి ప్లీజ్, నాకు అవసరం లేదు. ఇంకా మన్మత్కు వెళ్ళే రోడ్డు పోయి చూడు, ఇంకా రాజులకు పోయి రోడ్డు చూడు, ఇంకా నగర్కు పోయి రోడ్డు చూడు, ఇవన్నీ నాకు సంబంధం లేదు. నేను నాకు చెప్పాలనుకున్నది నేను చెప్పిన. అదే గవన్నీ ఏం మాట్లాడుతున్నావు అన్న, డబల్ బెడ్రూమ్లు కట్టి 2 సార్లు అయింది, అంతా ఇగో కిరాయితోటి ఉండి పరేషాన్ అవుతున్నారు. డబల్ బెడ్రూమ్లు ఇచ్చుడు అయితే నాకు సంబంధం లేదంటున్నా. ఇగో అయ్యా, గవన్నీ నాకు సంబంధం. ఏ ఊకో అన్న, రాత్రికి రాత్రి బిందెలు పట్టుకొని ఆడ తాగడానికి నీళ్లు మొత్తం లేక పరేషాన్ ఉన్నారు పబ్లిక్ అంతా. నువ్వేమో డెవలప్మెంట్ కోసం ప్రొసీడింగ్లు వచ్చినాయి అంటున్నావు, ఆడున్న డెవలప్ నాకు సంబంధం లేదన్నది. నేను అంటే మనకు ఐదారుగురు ఇప్పుడు ప్రొసీడింగ్లు తీసుకొచ్చి ముధోల్ నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేస్తున్నారని చెప్తున్నా. అవుతుంది, మెల్లమెల్లగా అవుతుంది. అన్నీ ఒకటేసారి కావాలంటే కావు. అందరికీ ఇగో ఆ మూలకు ఉన్నోడికి వడ్డీయాలంటే కొద్దిగా టైం పడుతుంది పోవాలంటే ఆడదాకా. ఒకటేసారి ఈడికి ఈడ ఉన్నోడికి ఫస్ట్ ఉన్నోడికి వడ్డీ ఇచ్చి లాస్ట్ ఉన్నోడికి ఒకటేసారి వడ్డీ అంటే కష్టం అవుతుంది డెవలప్మెంట్. కానీ నాకు సంబంధం లేదు, ఆడ ఇది లేదు ఈడ ఇది లేదని. గా రోడ్డు ఏది పోయి గా రోడ్డు ఈ డోడర్న రోడ్డు చూసినావా? డోడర్నాకి వెళ్ళి అటు అయింది కానీ డోడర్నాకి వెళ్ళి ఇటు కుబీర్కి వస్తుంటే 3 కిలోమీటర్లు ఈ మోకాళ్ళ దాకా లొందలు ఉన్నాయి. ఆ మాట నాకు అడగకండి సార్ దయచేసి. మన ముధోల్ నియోజకవర్గం మాత్రం రాబోయే 5 సంవత్సరాల చం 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 చం.